శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. గోవిందరాజు సెల్ 6309816818.
13 జూన్ 2024 నుండి 20 జూన్ 2024 వరకు, అంటే దాదాపుగా 67 రోజుల పాటు గురువుగారు వృషభ రాశిలోని రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. మరి సంచార ఫలితాలు అనేవి మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే friends, welcome to Makara TV Telugu. ముందుగా మనం గురువు గారి యొక్క కారకత్వాల గురించి తెలుసుకుందాం. గురువు గారు ధనకారకులు, వాక్కుకారకులు, వాహనకారకులు, గృహకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, విద్యాకారకులు, అలానే ఆధ్యాత్మికానికి కారకత్వం వహించే గురువు గారు ప్రస్తుతానికి వృషభ రాశిలో శుక్రుడికి సంబంధించిన రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. గురువుగారు 13 జూన్ 2024 నుండి ఇదే వృషభ రాశిలో చంద్రుడి నక్షత్రమైన రోహిణి నక్షత్రంలోకి ప్రవేశం చేస్తారు. అక్కడ నుండి 67 రోజుల పాటు ఇదే నక్షత్రంలో ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. రోహిణి అనేది శ్రీకృష్ణ పరమాత్ముడికి సంబంధించిన నక్షత్రం కూడా. ఆయన ఇదే నక్షత్రంలో జన్మించారు. తర్వాత రోహిణి నక్షత్రానికి అధిదేవత సృష్టికర్త బ్రహ్మ. పురాణాల ప్రకారం మనకున్న నక్షత్రాలన్నీ కూడా అశ్విని నుంచి రేవతి వరకున్న నక్షత్రాలన్నీ కూడా దక్ష ప్రజాపతికి సంబంధించిన కుమార్తెలుగా చెప్తుంటారు. వీళ్ళందరినీ కూడా ఒక సతీదేవి మినహా మిగిలిన వాళ్ళందరినీ కూడా చంద్రుడికిచ్చి వివాహం చేశారు. అయితే చంద్రుడికున్న భార్యలందరిలోనూ రోహిణిని బాగా ఇష్టపడే వాళ్ళని, రోహిణి అంటే చంద్రుడికి ఎంతో ఇష్టం అని చెప్పి చెప్తుంటారు. అలానే రోహిణి తప్ప ఇతర భార్యలను సరిగ్గా పట్టించుకోకపోవడం వలన వారంతా వెళ్ళి తండ్రి అయిన దక్ష ప్రజాపతికి కంప్లైంట్ చేయడం, దాంతో ఆయన కోపం వచ్చి చంద్రుని శపించడం, ఈ స్టోరీ అంతా మనకు తెలుసు కదా. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే కొన్ని కొన్ని నక్షత్రానికి సంబంధించిన కారకత్వాలని మనం ఇలాంటి కథల ద్వారా, పురాణ కథల ద్వారా తెలుసుకోవచ్చు. So first of all Rohini అనేది చాలా పాజిటివ్ ఎనర్జీ ఉన్న నక్షత్రం. తర్వాత ఈ నక్షత్రానికి అధిదేవత బ్రహ్మ కాబట్టి ఆయన సృష్టికర్త, అంటే క్రియేషన్కి సంబంధించి కాబట్టి రోహిణి నక్షత్రం అనేది క్రియేషన్ని, సంతానోత్పత్తి, పెరుగుదల, వృద్ధి వీటిని తెలియజేసే నక్షత్రం ఇది. తర్వాత వేణుగానానికి సంబంధించి మ్యూజిక్, పర్టికులర్గా వేణుగానం ఇటువంటి వాటిని ఈ రోహిణి నక్షత్రం అనేది తెలియజేస్తుంది. తర్వాత వెల్త్, ప్రాస్పారిటీ, అలానే ఫ్యాషన్ డిజైనింగ్, జ్యువెలరీ వీటన్నిటినీ కూడా ఈ నక్షత్రం తెలియజేస్తుంది. అలానే యాక్టింగ్ కావచ్చు, డ్యాన్సింగ్ కావచ్చు, అంటే ఎంటర్టైన్మెంట్ని తెలియజేసే నక్షత్రం ఇది. తరువాత వాహనాలని వీటిని కూడా ఈ నక్షత్రం అనేది రిప్రజెంట్ చేస్తుంది. మరి ఇటువంటి నక్షత్రంలో గురువు గారు ప్రవేశం చేయబోతున్నారు, గురువు గారు సంచారం చేయబోతున్నారు. మరి ఆ ఫలితాలు అనేవి మకర, కుంభ, మీనరాశులకి ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మకర రాశి. మకర రాశి వారికి గురువు తృతీయాధిపతి, వ్యయాధిపతి, అంటే 3, 12 స్థానాలకు అధిపతి అయిన గురువు గారు వృషభ రాశిలో 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 13 జూన్ నుండి రోహిణి నక్షత్రంలోకి ప్రవేశం చేస్తారు. కాబట్టి ముందుగా మకర రాశి వారిలో సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురువుగారు సంతానకారకులు, తర్వాత 5వ స్థానం అంటేనే సంతాన స్థానం, తర్వాత రోహిణి అనేది సంతానానికి కనెక్ట్ అయి ఉన్న నక్షత్రం. కాబట్టి ఈ మూడు కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మకర రాశిలో ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ కాలం అనేది చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఫైన్ ఆర్ట్స్ సంబంధించిన విద్యార్థులకి వీళ్ళందరికీ కూడా, అంటే వాళ్ళు ఆర్టిస్టులు కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, డాన్సర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వేణుగానం, ఫ్లూట్ ఇలాంటివి ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఈ కాలంలో ట్రై చేయండి, చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత గురువుగారు ధనకారకులు అని చెప్పాను కదా, అలానే రోహిణి కూడా సిరి సంపదలు అంటే వెల్త్ అండ్ ప్రాస్పారిటీ సంబంధించిన నక్షత్రమే కాబట్టి మకర రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ధనాదాయం ఉంటుంది, ఆర్థికంగా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే గురువు గారు 11వ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటారు. 9, 11 స్థానాలని అలానే మన మకర రాశిని కూడా వీక్షిస్తుంటారు. కాబట్టి మకర రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, అలానే వ్యాపారస్తులకైతే వ్యాపారంలో మంచి లాభాలు రావడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ మరీ ముఖ్యంగా ఏంటి అంటే గురువుగారు సంచారం చేసిన వృషభ రాశి అనేది భూతత్వ రాశి. కాబట్టి ఏంటి అంటే వ్యవసాయదారులకు కావచ్చు, అలానే రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎవరికైనా సరే ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే జ్యువెలరీ మేకర్స్, బంగారు ఆభరణాలు తయారు చేసే వాళ్ళకి, వెండి ఆభరణాలు తయారు చేసే వాళ్ళకి, అలానే జెమ్ స్టోన్స్ అమ్మేవారికి, తర్వాత వచ్చేసి ఫ్యాషన్ డిజైనింగ్కి సంబంధించి టైలర్స్ కావచ్చు, ఫ్యాషన్ డిజైనర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వృత్తిలో మీరు మంచి సక్సెస్ అనేది సాధిస్తారు, మంచి పేరు కూడా వస్తుంది.
తర్వాత మకర రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనీని ఇన్వెస్ట్ చేద్దాము అనుకుని చూస్తున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ట్రేడింగ్ వీటి గురించి అయితే నేను చెప్పను, బట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ఒక మ్యూచువల్ ఫండ్ కానీ ఏదైనా ఒక సిప్ కట్టుకుందామని ఇటువంటి వాటి కోసం లాంగ్ టర్మ్ ఒక 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళ కోసమో ఇన్వెస్ట్మెంట్లు స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ కాలం అనేది చాలా చాలా అనుకూలమైన శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అలానే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్య దాంపత్య జీవితం ఉంటుంది. అలానే 5వ స్థానం అనేది రొమాన్స్ని వీటిని తెలియజేసే నక్షత్రం కూడా. కాబట్టి ఏంటంటే ప్రేమకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా అనుకూలమైన ఫలితాలే ఉండవచ్చు. కాకపోతే దానికి శుక్రుడి ఎనర్జీ కూడా తోడవ్వాలి. కాకపోతే గోచారం పరంగా మాత్రం గురువు గారు ఉన్నారు కాబట్టి ముఖ్యంగా లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత ఎవరైనా సరే మంత్ర సాధనలు కానీ మంత్ర జపాలు కానీ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ కాలం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు, బట్ మీకు సరైన గురువు దొరకట్లేదు. కాబట్టి ఈ కాలంలో ఎవరైనా గురువు గారి దగ్గర ఉండి మీరు ఒక మంత్రాన్ని ఉపదేశం తీసుకుని మంత్ర జపాలు ఇలాంటివి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి గురువు గారు ధనాధిపతి, లాభాధిపతి, అంటే 2, 11 స్థానాలకు అధిపతి అయిన గురువు గారు వృషభ రాశిలో 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన రోహిణి నక్షత్రంలో ప్రవేశం చేసినప్పటి నుంచి కుంభరాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే అటు 2 అంటే ధనస్థానం, 11 అంటే లాభస్థానం. ఈ రెండు స్థానాలకు అధిపతి అయిన గురువు గారు ఆయనే ధనకారకులు. తర్వాత రోహిణి నక్షత్రం అనేది కూడా వెల్త్ అండ్ ప్రాస్పరిటీ, ఏ కాంబినేషన్ చూసుకున్నా కూడా మీకు ఖచ్చితంగా ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నిరుద్యోగులకి మోస్ట్లీ ఉద్యోగాలు వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ టైం పీరియడ్లో గోచార పరంగా. అలానే ఉద్యోగులకి ప్రమోషన్లు రావచ్చు, దూర ప్రాంతాలకు బదిలీలు ఉండే ఆస్కారం ఉంది. బట్ చాలా మంచి శాలరీతో మీకు ప్రమోషన్లు వచ్చి మీరు దూర ప్రాంతాలకు బదిలీలు అవ్వచ్చు, అనుకూలమైన దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సొంతంగా ఏదైనా వాహనం కొనుగోలు చేయవచ్చు. ఎందుకంటే గురువుగారు వాహన కారకులు, రోహిణి నక్షత్రం కూడా వాహనాలు వీటిని రిప్రజెంట్ చేసేదే. కాబట్టి ఏంటి అంటే సొంతంగా ఏదైనా ఒక బైక్ అనో కారు అనో ఏవైనా కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. తర్వాత ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే మ్యూజిక్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ముఖ్యంగా ఫ్లూట్ కానీ ఇటువంటివి ఏమైనా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత విద్యార్థులకు కూడా ఈ కాలం అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఆర్కిటెక్చర్ కానీ సివిల్ ఇంజనీరింగ్ కానీ ఇలాంటివి చదువుకునే వాళ్ళకి, అలానే అగ్రికల్చరల్ ఎడ్యుకేషన్ వీటిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాత గురువు గారు 10వ స్థానాన్ని వీక్షిస్తుంటారు కాబట్టి ఇంతకుముందు చెప్పినట్లు నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పర్టికులర్గా ఈ ట్రాన్సిట్ పీరియడ్లో ఇంకా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఉద్యోగంలో ప్రమోషన్లతో పాటుగా మీకు మీరు పనిచేస్తున్న సంస్థల్లో మీకు మంచి పేరు, గుర్తింపు అనేవి వస్తాయి. ఇప్పటి వరకు ఏంటి అంటే మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మీకు సరైన రికగ్నైజేషన్ రాకపోవచ్చు. బట్ గురువుగారు రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం మీకు మంచి గుర్తింపు, అరే వీడు బాగా పనిచేస్తున్నాడు, తను చాలా కష్టపడి పనిచేస్తున్నాడు కాబట్టి ఇటువంటి గుర్తింపు రావచ్చు. దీని ద్వారా మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ కుంభరాశి వారికి ఒక చిన్న విషయం, మీరేంటి అంటే మీ కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లో మరీ ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి, ఈవెన్ మకర రాశి వాళ్ళైనా కుంభరాశి వాళ్ళైనా. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాహన యోగం ఉందని చెప్పుకున్నాం, మనం ఒక కారు కొందామని వెళ్ళాం, దానికోసం అడిషనల్ యాక్సెసరీస్ అని అదని ఇదని అనవసరంగా వృధాగా డబ్బులను ఖర్చు పెట్టేసేయచ్చు. కాబట్టి ఖర్చులు పెట్టే విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అన్ని రంగాల వారికి కూడా ఈ కాలం అనుకూలంగానే ఉంటుందండి. వాళ్ళు వీళ్ళు అని ఏం లేదు. గురువు గారు రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలం అంతా కూడా పర్వాలేదు, చాలా అనుకూలంగా ఉంటుంది. మీరేమీ పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి గురువు గారు రాశ్యాధిపతి, అంటే మీనరాశికి అధిపతి గురువు గారు. అలానే రాజ్యాధిపతి అంటే 10వ స్థానం ధనుసు రాశికి కూడా ఆయనే అధిపతి. 1, 10 స్థానాలకి అధిపతి అయిన గురువు గారు 3వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 3 అనేది విక్రమ స్థానం అవుతుంది. అలానే తోబుట్టువులకు సంబంధించిన స్థానం కూడా. ఈ స్థానంలో గురువుగారు సంచారం చేస్తూ రోహిణిలో ప్రవేశం చేయబోతున్నారు. కాబట్టి ఏంటి అంటే ఆధ్యాత్మికపరమైన విషయాల్లో మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే మన దగ్గరలో ఉన్న దేవాలయాల సందర్శన చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తరువాత వివాహ సంబంధపరమైన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే మీనరాశిలో ఉండి పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తరువాత ఆర్థికపరమైన విషయాల్లో కూడా చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విక్రమ స్థానం అంటే విక్టరీ, విజయం. ఈ స్థానంలో గురువు గారు సంచారం చేస్తూ సిరి సంపదల్ని ఇచ్చే వాటి కనెక్ట్ అయ్యి ఎనర్జీతో కనెక్ట్ అయ్యి ఉన్న రోహిణి నక్షత్రంలో ప్రవేశం చేయబోతున్నారు కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతి ఉంటుంది. గతంలో చేసిన అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. అలానే కొత్తగా ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ కాలం అనుకూలంగానే ఉంటుంది. కొత్తగా ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించడం, దాని ద్వారా మంచి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గురువుగారు మకర రాశిని వీక్షిస్తూ ఉంటారు వృషభ రాశిలో ఉంటూ. అది మన మీనరాశి వారికి లాభస్థానం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేసే వ్యాపారాల్లో కూడా లాభాలు బాగానే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు కూడా బాగుండాలి. గోచారం పరంగా మాత్రమే నేను చెప్తున్నాను, గోచార పరంగా మాత్రం అనుకూలంగా ఉంది. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అక్కడ కూడా అనుకూలంగానే ఉంటుంది.
అలానే పెళ్ళయ్యి గతంలో భార్యాభర్తల మధ్య ఏదైనా విభేదాలు వచ్చి మీరు దూరంగా ఉంటున్నట్లయితే ఈ కాలంలో పర్టికులర్గా గురువుగారు రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం మళ్ళీ మీరు తిరిగి కలిసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఆ విభేదాలన్నీ తొలగిపోతాయి. తొలగిపోయేలాగా గురువు గారు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. అలానే ఇక్కడ భార్యాభర్తలనే కాదు, అన్న తమ్ముళ్ళు కానీ, అక్కా చెల్లెళ్ళు కానీ, అన్నా చెల్లెళ్ళు కానీ ఇటువంటి వాళ్ళ మధ్య కూడా ఈ విభేదాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అలానే బిజినెస్ పార్ట్నర్స్కి సంబంధించి కూడా ఏదైనా పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేశారు, బట్ తర్వాత మీ పార్ట్నర్తో ఏదో పొసగట్లేదు, మళ్ళీ ఈ టైంలో ఆ విభేదాలన్నీ తొలగిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఇంతకుముందు చెప్పినట్లు ఆధ్యాత్మికపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలే కాదు, మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చాలా ఎక్కువగా పాల్గొంటారు. అంటే ఏదైనా హోమం జరుగుతుంది అక్కడ పాల్గొనడం కానీ, లేదంటే శివరాత్రనో, శ్రీరామనవమి అనో, గణపతి వినాయక చవితి ఉత్సవాలను, దసరా ఉత్సవాలను ఇటువంటి వాటిలో మనం పార్టిసిపేట్ చేయడం, ఆ పందిర్లు వేయడం అని ఇటువంటి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే సొసైటీలో మీకు ఆ పనుల ద్వారా, మీరు చేసిన పనుల ద్వారా మీకు సొసైటీలో మంచి పేరు, మంచి ప్రఖ్యాతి, గుర్తింపులు వచ్చే అవకాశాలు అనేవి మీనరాశి వారికి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. సో తర్వాత మనం రెమెడీస్ గురించి తెలుసుకుందాం. ఈ మూడు రాసుల వారు కూడా గురువు గారి యొక్క బలం అనేది బాగానే ఉంది. అయినప్పటికీ కూడా ఇంకా ఏమైనా చిన్నపాటి దోషాలు కానీ ఇటువంటి ఏమైనా ఉంటే తొలగిపోవడం కోసం ప్రతిరోజు కూడా గురువు గారికి సంబంధించిన స్తోత్రాలు, నవగ్రహ స్తోత్రాలు, గురువుగారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే దక్షిణామూర్తి స్వామి వారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. తర్వాత ఇప్పుడు మకర, కుంభ, మీనరాశులు మూడు రాసుల వారికి కూడా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని భగవానుడికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకున్నట్లయితే ఇంకా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి.